రెండు దశాబ్దాలకు పైగా గ్రామీణ జీవన వ్యవస్థలో వలసలను ఆపడం, వాళ్ళ ఏమంటారు గౌరవాన్ని కాస్తో కూస్తో కాపాడే విధంగా, నిరుద్యోగాన్ని తగ్గించే విధంగా మద్దతిస్తూ వచ్చింది మాత్రం గ్రామీణ ఉపాధి హామీ పథకం. దీని పేరు మార్చడమే కాదు, దీని స్వరూపాన్ని మార్చి అండ్ దీంట్లో కేంద్రం అనేది తన వాటాను అరవై శాతానికి తగ్గించుకొని రాష్ట్రం నలభై పర్సెంట్ వాటా ఉండాలి అని చెప్పడం, రకరకాలు ఇవన్నీ కూడా ఆ పథకాన్ని నిర్వీర్యం చేసే దిశగానే వెళ్తూ ఉన్నాయి. ఎవరెంత మొత్తుకున్నా కూడా గ్రామీణలో పేదలో కేంద్ర ప్రభుత్వం యొక్క వాళ్ళ వాళ్ళ పరిధిలో కూడా వీళ్ళు ఉండరు కాబట్టి అల్టిమేట్గా పెద్ద పెద్ద మీడియా సంస్థలు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు, పెద్ద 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 కార్పొరేట్లు వాళ్ళ చేతుల్లోనే అన్నీ పెట్టేయాలి, ఆ డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి, ఎన్నికలు ఎలా కావాలంటే అలా మేనేజ్ చేసుకోవాలి, ఆ డబ్బును మనం ఏం కావాలంటే అది ప్రచారంలో తీసుకెళ్ళాలి, టీవీ ఛానళ్ళు పత్రికలు వాళ్ళ చేతిలోనే ఉండాలి. ఇంతే సిస్టమ్ నడుస్తూ ఉంది. ఎక్కడా పారదర్శకత కనిపించదు, జవాబుదారితనము కనిపించదు. సో ఇప్పుడు ఈ పేదలకు అన్యాయం ఉసురు తీస్తూ ఉన్నారు, కానీ పట్టించుకునేది ఎవరు? వాళ్ళ తరపున గొంతెత్తేది ఎవరు? అసలు అది చర్చలోకే రాకుండా పోతుంది. డైవర్షన్ కోసం ఎన్నో కాన్సెప్ట్లు వస్తాయి, ఎన్నో డైవర్షన్ టాపిక్లు వస్తాయి, వస్తాయి కాదు మన పత్రికలు, టీవీ ఛానళ్ళు, మన పాలకులు అవన్నీ వాటిని తెస్తారు. జనాలను వాళ్ళకి జరిగే అన్యాయాన్ని గురించి కూడా వాళ్ళు ఆలోచించకుండా చేస్తారు పోనీ అని. ఈ క్రమంలో ఈ ఉపాధి హామీ పథకం రూపురేఖలను మార్చడం మీద తీవ్రంగా వ్యతిరేకిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక భారీ నిరసన కార్యక్రమానికి ప్లాన్ చేశారు. ఆ భారీ నిరసన కార్యక్రమం బేసిక్గా ఉపాధి హామీ ఎక్కడైతే ఎప్పుడైతే ప్రారంభించారో అదే ఊరికే అదే డేట్కే కాంగ్రెస్ అగ్రనేతలు రాబోతూ ఉన్నారు. రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, ఇంకా వీళ్ళు వస్తున్నారంటే దేశంలోని కాంగ్రెస్ అగ్రనేతలందరూ కూడా ఉపాధి హామీ పథకం ఎక్కడైతే ప్రారంభింపబడిందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనంతపురం జిల్లాలో శింగనమల నియోజకవర్గంలోని బండ్లపల్లె బండ్లపల్లెలో అప్పుడు ప్రారంభమైంది. దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఫిబ్రవరి రెండవ తేదీన రెండు వేల ఆరులో ఇది స్టార్ట్ అయింది. సో అదే ఫిబ్రవరి రెండవ తేదీ ప్రారంభింపబడిన బండ్లపల్లికే కాంగ్రెస్ అగ్రనేతలు అయితే రాబోతూ ఉన్నారు. సో మొత్తం మీద అనంతపురం జిల్లాలోని బండ్లపల్లె మరోసారి దేశవ్యాప్త దృష్టిని అయితే ఆకర్షించబోతూ ఉంది. ప్రారంభించిన చోటే నిరసన కార్యక్రమం చేయాలి అని చెప్పి కాంగ్రెస్ అగ్రనేతలు అయితే భావించి అక్కడికైతే వస్తూ ఉన్నారు.